ముందుగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు. భోజన పంక్తికి అందరూ కూర్చొని ఉంటారు. ఆయన శిష్యులు అందరూ కూడా కూర్చొని ఉంటారు. ప్రేమ ఎలాంటిదో, ప్రేమ ఏం చేస్తుందో అని ప్రభు ఇక్కడ స్వయంగా ఆయనే తెలియజేస్తాడు. ఏం చేస్తున్నాడు ప్రభు అని అంటే, యేసుక్రీస్తు ప్రభు దేవుడు అయి ఉండి మానవుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు. అలాగనే ఆయన ఏం చేస్తున్నాడు? తన్ను తాను ఆయన తగ్గించుకొని శిష్యులందరూ భోజనానికి కూర్చున్నప్పుడు ఏం చేసిండంటే, ఒక టవాలు ఆయన నడుము కట్టుకొని ఒక పాత్ర తీసుకొని కొన్ని నీళ్లు తీసుకొని వచ్చి ఒక్కొక్క శిష్యుల కాడ కూర్చొని ఆయనే కూర్చొని కింద కూర్చొని ఆయన శిష్యుల పాదాలు ఆ పళ్ళెంలో పెట్టి ఆయనే కడుగుతున్నాడు చేతులు. ఏం కడుగుతున్నాడు చేతులతో? ఆ? పాదాలు కడుగుతున్నాడు, కాళ్ళు కడుగుతున్నాడు. ఎవరి శిష్యుల కాళ్ళు యేసు ప్రభు కడుగుతున్నాడు. దేవుడు ఆయన మానవుడిగా వచ్చింది, దేవుడు అని తెలుసు ఆయనకి. నేను దేవుణ్ణి, దేవుని కుమారుణ్ణి అని ఆయనకి తెలుసు. అయినా ఆయన ఏం చేస్తున్నాడు? మళ్ళీ అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తుని ప్రభు అని పిలుస్తున్నారు. అంటే గొప్పవాడిగా యేసు ప్రభుని అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా బోధి మాట్లాడుతున్నారు, సంబోధిస్తున్నారు. అయినా కానీ యేసుక్రీస్తు ఏం చేస్తున్నాడు అక్కడ? ఆయన శిష్యుల పాదాలు ఆయనే కడుగుతున్నాడు. కడగడమే కాకుండా ఆయన నడుము కట్టుకున్న టవలు తీసి, తువాలు తీసి ఆయన కాళ్ళు కడుగుతూ ఉన్నాడు. ఒక పేతురు ఏం చేసిందండి, అయ్యా నువ్వు నా కాళ్ళు కడగనే కడగకూడదు, నువ్వు ప్రభువి, నువ్వు దేవుని కుమారుడు, నా కాళ్ళు నువ్వు కడగకూడదు అంటే, ఇప్పుడు ప్రభు అంటుండు, ఇప్పుడు నేనేం చేస్తున్నాను నీకు తెలియదు, ఇక తర్వాత నీకు తెలుస్తుంది అని యేసు ప్రభు చెప్తా ఉన్నాడు. పేతురు ఏమంటాడు, అయ్యా అలాగైతే నా కాళ్ళే కాదు, నా చేతులు, నా తల మొత్తం కడుగయ్యా. ఒకసారి స్నానం చేసిన వాడు కాళ్ళు కడుక్కుంటే సరిపోతుందని ప్రభు మళ్ళా మాట్లాడు. చూడండి, ఇక్కడ ఏంటి అంటే, యేసు ప్రభువు దేవుడు, ఆయనే దేవుని కుమారుడు అని మనం బాప్తిసం తీసుకున్న తర్వాత ప్రతిసారి మనం కాళ్ళు కడుక్కుంటూనే ఉండాలి. కాళ్ళు కడుక్కోవడం అంటే ఏంటి? మన హృదయాన్ని మనము పరిశుభ్రపరచుకోవాలి. పరిశుభ్రపరచుకోవాలంటే ఎలా పరచుకోవాలి? మనకై మనం హృదయం మనది పరిశుద్ధం కాదు. నువ్వు ఎంత భక్తిగా ఉన్నా పరిశుద్ధత కాదు, ఉపవాసం ఉన్నా కూడా పరిశుద్ధత రాదు. ఏం చేయాలి? ప్రభు రక్తము, ప్రభు శరీరాన్ని తీసుకుంటూ ఉండాలి. ఎప్పుడు ఇచ్చినప్పుడు తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే నిర్జీవ క్రియలను విడిపిస్తుందంట క్రీస్తు యేసు రక్తం. హల్లెలూయా.
యేసుక్రీస్తు రక్తము ద్వారానే నిర్జీవ క్రియలు మనం వదిలిపెడతాం. నిర్జీవ క్రియలు అంటే లోకంలో ఉండే పాపాలు ఏదైనా కానీ, ఏదైనా కానీ చిన్న చిన్న పాపాలు కానీ పెద్ద పాపం కానీ ఏ పాపం అయినా సరే నిర్జీవ క్రియలు అంటే పనికిరాని పనులన్నీ కూడా వదిలిపెట్టాలి అంటే మనం ఏం చేయాలి అంటే ప్రభు అయిన యేసు రక్తము తీసుకో. హల్లెలూయా. అలాగనే సంఘంలో ఏంటంటే ఇక్కడ ప్రభువే ఆయనే తగ్గించుకొని తను తాను తగ్గించుకొని శిష్యుల పాదాలు శిష్యుల పాదాలు ప్రభు కడుగుతా ఉన్నాడు. అయితే ఇంతగా తగ్గించుకునే ప్రభు మనం ఏం చేయాలి? సంఘంలో ఉండే వాళ్ళు ఏం చేయాలంటే ఏ పరిస్థితుల్లో కూడా ఒకరి మీద ఒకరు సనుక్కోకూడదు. మీకు అర్థమవుతుంది, బాగా అర్థం చేసుకోండి. యేసుక్రీస్తు ప్రభువే ఆయన శిష్యుల పాదాలు కడుగుతున్నాడు. ఎందుకని? ఎందుకు కడుగుతున్నాడు? ఆయన ఏం నేర్పిస్తుంది శిష్యులకి? మీరు కూడా ఈ విధముగా చేయాలా అని ఆయన ఆజ్ఞ ఇస్తున్నాడు. చదవండి ఒకసారి. అదే పదమూడవ అధ్యాయం పద్నాలుగవ వచనం చదవండి. కాబట్టి ప్రభు బోధకుడైన నేను మీ పాదములు కడిగిన యెడల మీరు ఒకరి పాదములు ఒకరు కడగవలసిందే అని దేవుడు ఒక రూల్ పెడుతున్నాడు. ఎవరికి? శిష్యులకి. మీరు ఖచ్చితంగా ఒకరి పాదాలు ఒకరు కడగాల్సిందే.